నీతి యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనము. నీతి యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనము. నీతి యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనము.